Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి రైల్వే జంక్షన్ అభివృద్ధి కమిటీ సభ్యుల నియామకం. గుత్తి రైల్వే జంక్షన్ అభివృద్ధి కొరకు కమిటీ సభ్యులను నియమించడం జరిగిందని స్థానికంగా ఉన్న స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులను, నాయకులను ప్రతిపాదించిన వారిని రైల్వే అధికారులు ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ సూచనల మేరకు గుత్తి స్టేషన్ అభివృద్ధి కొరకు నియమించారు. వీరిలో సాధన స్కూల్ కరెస్పాండెంట్ పిల్లెలి కృష్ణయ్య, గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు విజయభాస్కర్, ఏ. అనంతగిరి, రవికుమార్, ఆనంద్ బాబులు నియమించినట్లు రైల్వే అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా గుత్తి రైల్వే స్టేషన్ మేనేజర్ సురేష్ వారికి ఐడి కార్డులు అందజేశారు. ఈ సందర్భంగా సభ్యులు మాట్లాడుతూ గుత్తి రైల్వే స్టేషన్ అభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేశారు. ఈ అవకాశం ఇచ్చిన అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణకి కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు గుత్తి రైల్వే స్టేషన్ అభివృద్ధి కమిటీ మెంబర్గా గుత్తికి చెందినటువంటి భాస్కర్ గారు, అదేవిధంగా పిల్లెలి కృష్ణ అయినటువంటి నేను, మరికొందరు మన ఎంపీ గారు ప్రపోజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన స్టేషన్ మాస్టర్ అయినటువంటి సురేష్ గారి చేతుల మీదుగా డిఎంఆర్ ద్వారా మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీ మన అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారికి అభివందనాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మన గుత్తికి సంబంధించి ఈ రైల్వే సమస్యలు అయితేనేమి, ఇక్కడ ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ఇంకా ఏదైనా ట్రైన్స్ రావాలన్నా, ఇంకా ఈ ఈ మెంబర్కి సంబంధించిన ఈ మెంబర్ లోబడి ఏదైనా సమాచారం ఉన్నా అంబికా గారికి, మన ఎంపీ గారికి దౌత్యాన్ని నిర్వహిస్తాను. మీరు ఏదైనా ఉంటే మాకు కాల్ చేయండి. మీరు మాకు వచ్చి అడగాల్సిన అవసరం లేదు. మీరే ఫోన్ చేస్తే మేము వస్తాము. వచ్చి ఇక్కడున్న సమస్యల్ని ఖచ్చితంగా మన గుత్తి రైల్వే స్టేషన్ అభివృద్ధి పరంగా ఏ ఉన్నా, ఏ అవకాశం ఉన్నా మా ద్వారా మేము దౌత్యం వహిస్తామని తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మరొక్కసారి మన ఎంపీ అనంతపురం అంబికా లక్ష్మీనారాయణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, thank you sir, thank you.
ఈ సందర్భంగా గుత్తి ప్రజలందరికీ మేము అభివృద్ధి కమిటీ సభ్యులం తెలియజేయడం ఏమనగా, గుత్తి జంక్షన్ కొరకు నిరంతరము కృషి చేస్తామని, ఇక్కడ ఉన్న ఏ సమస్య అయినా కానీ మా పరిధిలో ఉన్న సమస్యల్ని తప్పకుండా తూచా తప్పకుండా ఒక వాలంటీర్గా, ఒక స్వచ్ఛందంగా వచ్చి మేము ఇక్కడ వర్క్ చేసి స్టేషన్ అభివృద్ధికి పాటుపడతామని ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన ఎంపీ గారికి అలాగే ఇతర నాయకులకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క కార్డులను మాకు అందజేసిన స్టేషన్ మేనేజర్ సురేష్ బ్రదర్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాం సార్. ఎందుకంటే చాలాసార్లు డిఆర్ఎం ఆఫీస్ నుంచి కూడా ఫోన్లు వచ్చాయి మాకు, మీరు పోయి అక్కడ కలెక్ట్ చేసుకోండి సురేష్ గారి దగ్గర అని. తప్పకుండా చేసుకున్నాము. ఈ సందర్భంగా ఖచ్చితంగా మా ఎఫర్ట్స్ పెట్టి గుత్తి స్టేషన్ అభివృద్ధికి పిల్లయ్య అయితేనేమి, కృష్ణ అయితేనేమి, నేనైతేనేమి, ఇంకా మిగతా సభ్యులు అయితేనేమి, మేమందరం కలిసి అభివృద్ధికి కృషి చేస్తామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా అంబికా గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. Thank you.